Y S Jaganmohan Reddy Y S R Congress party అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి. ప్రజలు పదకొండు సీట్లే ఇచ్చారని అధికార పక్షం పదే పదే అవహేళన చేస్తున్నా ఈరోజు ఆయన బయటకు వస్తే ఎక్కడికి వెళితే అక్కడ జనం నీరాజనం పడుతున్నారనడానికి నిదర్శనం ఈరోజు రాప్తాడు పరామర్శకు ఆయన వెళ్ళడం. ఆయన ఈరోజు రాప్తాడు లింగయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తున్నాడంటేనే పరిటాల సునీత నిన్ననే ఉలిక్కి పడుతూ ఆయన పరామర్శించడానికి వస్తున్నారా, ప్రసారానికి వస్తున్నారా అని కూడా ఆవిడ చెప్పిన విషయాన్ని మనం నిన్న చూసాం కూడా. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ అక్కడ దిగినగానే ఆ హెలికాప్టర్ దగ్గరికే జనం తండోపదండలుగా పరిగెత్తి వచ్చినటువంటి దృశ్యాలు చూస్తున్నాం. అలాగే హెలికాప్టర్ తాలూకా అద్దాలు కూడా పగిలినటువంటి దృశ్యాలు కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి. పోలీసులు ఎంత కంట్రోల్ చేయటానికి చూసినా కంట్రోల్ కాని పరిస్థితి, ఆయనకు జనం నీరాజనం పడుతున్నటువంటి పరిస్థితి. ఎలక్షన్లలో వచ్చారంటే, ఎలక్షన్లలో ప్రసార సభలకు వస్తున్నారంటే అక్కడికి ఆ నాయకులు తీసుకురావడం, వాళ్ళకి బిర్యానీలు అవి ఇచ్చి ట్రావెలింగ్ ఏర్పాటు చేసి తీసుకురావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ట్రావెలింగ్ అది ఏర్పాటు చేసి తీసుకెళ్ళడం జరుగుతుంది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో లేకపోయినా సరే జనం ఎంత భారీగా తరలి వచ్చారంటే నిజంగా అది ఒక జాతరను కూడా తలపింపచేసింది. ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తున్నాడంటే అక్కడ మొత్తం జనంతో నిండిపోయినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ జనాభా జగన్మోహన్ రెడ్డి మీద ఇంత అభిమానాన్ని చూపిస్తూ వస్తున్నటువంటి ఈ జన సందోహాన్ని చూస్తే నిజంగా ప్రత్యర్థులకు కాస్త కునుకు పట్టదనే చెప్పాలి. మరి ఆయన అక్కడ కొన్ని ఘాటైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చి సుమారు ఏడాది కావస్తున్నా ఇప్పటికొచ్చి కూడా ప్రజలకి పథకాలు అందకపోవడం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఏదైతే అమ్మఒడి, ఏ అయితే సంక్షేమ పథకాలు అమలు చేశారో, ప్రజల అకౌంట్లలోకి డబ్బులు వచ్చి పడేవో అవి ఇప్పుడు రాకపోయేసరికి వాళ్ళలో ఉన్నటువంటి వ్యతిరేకత బయటపడి ఈ విధంగా జనం అంత భారీగా తరలి వస్తున్నారా అనే అనుమానాలు కూడా విశ్లేషకులకు కలగక మానవు. ఇలాంటి పరిస్థితుల్లో మరేం జరుగుతుందనేది వేచి చూద్దాం. Thank you thank you so much.